మీరు చూస్తున్నది ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ప్రజాగళమే ఆయుధంగా మలుచుకొని వార్తలు అందిస్తున్న channel G M K nine T V news.
గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆయన శాసనసభ్యునిగా ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు భయం లేకుండా, పక్షపాతం లేకుండా, రాగ ద్వేషాలకు అతీతంగా ప్రజలందరికీ న్యాయం చేస్తానని ప్రమాణ స్వీకారం చేశాడు. మరి గత తొమ్మిది నెలలుగా ఆయన చేస్తూ ఉన్నది, మరి నిన్న ఆయన చెప్పింది చూస్తే ఆయన చెప్పిందే చేస్తున్నాడు, ఆయన చేసేదే చెప్తానని అర్థమవుతోంది. ఆయన అంటా ఉన్నాడు, వైసీపీ వారికి డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ పనులు చేయము, చేయకూడదు, పథకాలు ఇవ్వకూడదు, సాయం అందకూడదు అని చెప్తా ఉన్నాడు. మరి మనమంతా కూడా గమనిస్తే గతంలో ముఖ్యమంత్రులు, ప్రజల చేత ఎన్నుకోబడిన ముఖ్యమంత్రులందరూ కూడా ఎంతో కొంత జవాబుదారీతనంగా ఇచ్చిన మాట కట్టుబడి ఉండాలనేటువంటి ప్రయత్నాలు చేయడం జరిగింది. ప్రయత్నాలలో కొంతమంది సఫలము, కొంతమంది విఫలము కావడం జరిగింది. కానీ ఈయన ప్రజల నుంచి ఎన్నుకున్న ముఖ్యమంత్రి కాక కాదు కాబట్టి మరి ఈయన పొత్తుల ద్వారా జనసేనతోనూ బీజేపీతోనూ ఈవీఎంలతోనూ పొత్తు పెట్టుకొని గెలిచాడు కాబట్టే ఈయనకు భయం లేదు. కాబట్టే నిక్కచ్చిగా ప్రజలను ధిక్కరించి మాట్లాడుతూ ఉన్నాడు, మేము ఇవ్వము పథకాలు, మేము చెయ్యము సాయం అంటా ఉన్నాడు. మరి గత తొమ్మిది నెలలుగా గమనిస్తే నిరుద్యోగ భృతి యొక్క ఊసే లేదు. నిరుద్యోగులకు మూడు వేల భృతి ఇస్తానన్నాడు నెల నెల, లేదా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నాడు. మరి వారందరినీ కూడా జగనన్న సైనికులుగా మరి గమనించినాడేమో. తొమ్మిది నెలల్లో వచ్చినటువంటి వ్యతిరేకత వల్ల నిరుద్యోగులంతా జగనన్న వైపు వెళ్ళిపోయారు, చంద్రన్న వైపు లేరనేసి. మరి అదేవిధంగా పదిహేను వందల రూపాయలు నెల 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 ఇస్తానన్నాడు మహిళలకి. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన అక్క చెల్లెమ్మలకు నెల నెల పదిహేను వందలు ఇస్తానన్నాడు చంద్రబాబు నాయుడు. మరి గత తొమ్మిది నెలలుగా వారికి ఒక్క రూపాయి కూడా ఇచ్చిన పాపాన పోలేదు. పోనీ ఈ బడ్జెట్లోనే ఆయన పెట్టాడా అంటే ఈ బడ్జెట్లో కూడా ఒక్క రూపాయి మహిళలకు ఇస్తానన్న వాగ్దానం నిలబెట్టుకోవడానికి ఆయన కేటాయించిన పాపాన పోలేదు. మరి వీరందరినీ కూడా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి సానుభూతి పరులుగా, జగనన్న తోబుట్టువులుగా భావించాడేమో. మరి వాళ్ళకి ఎగ్గొట్టాడు పథకాలు, అదే చెప్తా ఉన్నాడు, సాయం చేయము వైసీపీ వారికి సాయం చేయము, డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ. అదేవిధంగా డ్వాక్రా అక్క చెల్లెమ్మలకి పది లక్షల రూపాయలు ఇస్తానన్నాడు వడ్డీ లేకుండా.
ఆ పథకానికి కూడా ఒక రూపాయి కేటాయించలే. మరి వీరందరూ కూడా డ్వాక్రా చెల్లెమ్మలకి ఎంత ఇచ్చినా మళ్ళీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపే వాళ్ళందరూ కూడా ప్రయాణం చేస్తారని అనుకున్నాడేమో. ఆయన చెప్పినట్లుగా కానీ డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ సాయం చేయము, పనులు చేయమని చెప్పాడు నిన్న వైసీపీ వారికి. అదేవిధంగా డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు కూడా ఆయన చెప్పినట్టుగానే ఒక రూపాయి కూడా కేటాయించలే. మరి బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు యాభై సంవత్సరాలు దాటిన వారందరికీ కూడా పెన్షన్ ఇస్తానన్నాడు. దాని ఊసు కూడా ఆయన ఈ బడ్జెట్లో ఎక్కడ కూడా కనపరచలే. మరి చంద్రబాబు నాయుడు గారు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, మా జగనన్న కులం చూడలే, మతం చూడలే, పార్టీలు అసలే చూడలే, పేదరికం అనే ఒక అర్హతను దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరికి నేరుగా వారి ఖాతాలోకి డబ్బు జమ చేశాడు. మరి పేదవారిని గుర్తించడానికి వాలంటీర్ల వ్యవస్థ ఏర్పాటు చేశాడు. వాలంటీర్ల ద్వారానే పథకాలు ఇచ్చాడు. మీరు కూడా ఎన్నికలకు ముందు వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తామన్నారు. వారికి ఐదు వేలు కాదు పదివేలు ఇస్తామన్నారు. కాబట్టే పథకాలు ఇవ్వడానికే మీరు వాలంటీర్లను కొనసాగిస్తున్నారని ప్రజలు భావించారు. అందుకే మీరు ఇచ్చిన పథకాలను పథకాలను ఇస్తాము, సూపర్ సిక్స్ హామీని అమలు చేస్తామని మీరు చెప్పిన మాటను అందుకే ప్రజలు నమ్మారు కాబట్టి మీకు ఓట్లు వేశారు. మరి వాలంటీర్లు కూడా మీ వాళ్ళు కాదనేసి వారికి మీరు సాయం చేయలేదు. మరి అయితే వైసీపీ వారు అనుకున్నారా మీరు, వారికి సాయం చేయలేదు. పదివేల రూపాయలు వారికి జీతం ఇస్తా అన్నారు. జీతమే కాదు కదా, వాళ్ళు ఉద్యోగాలు ఎగ్గొట్టారు. మీరన్నీ కూడా చెప్పినవే చేస్తున్నారు, చేయాలనుకున్నదే చేస్తున్నారు, చేసినట్టువే చెప్పుకుంటా ఉన్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు మరి బడ్జెట్ విషయానికి వస్తే జగనన్న అప్పులు చేస్తా ఉన్నాడు అనేసి, జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేస్తా ఉన్నాడు, ఈ రాష్ట్రం మరో శ్రీలంక అవుతోందనేసి అనేక మార్లు చెప్పుకొచ్చిన మీరు చేసింది ఏంటంటే ఇరవై మూడు ఇరవై నాలుగులో జగనన్న డెబ్బై తొమ్మిది వేల కోట్లు అప్పు తెస్తే మీరు ఇరవై నాలుగు ఇరవై ఐదుకి మీరు ప్రకటించింది తొంభై ఎనిమిది వేల కోట్లు అప్పు తీసుకొని రావాల్సి వస్తుందన్నారు. లక్ష ముప్పై ఒక్క వేల కోట్లు తెచ్చారు. మరి ఇప్పుడు ఇరవై ఐదు ఇరవై ఆరుకి లక్ష పద్నాలుగు వేల కోట్లు అప్పు తీసుకొని రావాల్సిన అవసరం ఉంది, అంత బడ్జెట్ లోటు ఉందని మీరు చెప్తా ఉన్నారు. మళ్ళీ ఒక లక్షన్నర కోట్లు అప్పు తెస్తారు. మరి మీరు అప్పులు తెస్తూ కూడా ఎవరికి ఏం పథకాలు ఇవ్వలే. మరి మీరు చేసింది ఏంటంటే ఇరవై నాలుగు ఇరవై ఐదులో దీపం దీపం పథకానికి ఒక సిలిండర్ ఇచ్చారు. మూడు సిలిండర్లు ఇవ్వాల్సిన చోట ఒక సిలిండర్ ఇచ్చారు. అందుకే దాన్ని గుడ్డి దీపం అంటున్నారు ప్రజలు. మరి ఇరవై నాలుగు ఇరవై ఐదులో తల్లికి వందనం ఇవ్వాల, తల్లికి పంగనామం పెట్టారు. మరి ఇప్పుడు ఈ ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో ఆర్థిక సంవత్సరంలో పన్నెండు వేల కోట్లు అవసరం ఉంటే తల్లికి వందనానికి తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు మాత్రమే బడ్జెట్లో కేటాయించారు. అంటే మీకు పదహైదు వేలు, మీకు పదహైదు వేలు, మీకు పదహైదు వేలు, మీకు పదహైదు వేలు అని మీరు హామీ ఇచ్చి ఒక పదహైదు వేలు మీరు మింగినట్టున్నారు. మరి అదేవిధంగా రైతు భరోసాకి ఇరవై వేలు చొప్పున దాదాపుగా అరవై లక్షల మంది రైతులకు పన్నెండు వేల కోట్ల కేటాయించాల్సిన అవసరం ఉండగా ఆరు వేల మూడు వందల కోట్లు మాత్రమే మీరు బడ్జెట్లో కేటాయించారు. అంటే సగం మంది రైతులకు మీరు భరోసా ఇవ్వదలుచుకోలేదు. మరి ఈ పద్ధతిలో ఫ్రీ బస్సును తుస్సుమనిపించారు, వాటి ఊసే లేదు. మరి ఈ పద్ధతిలో మీరు చేస్తున్నదే కదా చెప్తా ఉన్నారు. మీరు పథకాలు ఎగ్గొట్టి పేదలందరికీ పథకాలు ఎగ్గొట్టి వారందరినీ కూడా వైసీపీ ఖాతాలోకి వేసి మీరు ఈరోజు అదే చెప్తా ఉన్నారు, వైసీపీ వారికి మేము సాయం చేయమని. ఒకటే గుర్తుంచుకోండి, ఈ ఐదు సంవత్సరాలు జగనన్న ఐదేళ్ల పరిపాలన చూసిన ప్రతి ఒక్కరూ కూడా నాతో సహా జగనన్న సంక్షేమాన్ని అందుకున్న వారు కానీ, జగనన్న అభివృద్ధిని చూసిన వారు కానీ, జగనన్న వెంట నడిచిన ప్రతి ఒక్కరు కూడా ఈ ఐదేండ్లు కూడా మీరిచ్చే పథకాలకు ఆశపడరు. చెప్తా ఉన్నాము, ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎవరు కూడా మీరు చేసే సాయం కోసం ఎవరు ఎదురు చూసే వాళ్ళు ఉండరు. మేమందరం ఒకటే చెప్తా ఉన్నాం, జగనన్న వెంటే ఉంటాం, జనంతోనే ఉంటాం, జనంలోనే ఉంటాం, లేదా మీరు పెడితే మమ్మల్ని జైల్లో ఉంటాం తప్ప ఎవరు కూడా మీ బుడ్డా బెదిరింపులకు భయపడేటువంటి పరిస్థితి లేదు. మీ యొక్క నిజస్వరూపాన్ని మీరు ఈరోజు చూపించుకుంటా ఉన్నారు. బడ్జెట్ను, పేలవమైన బడ్జెట్ని ప్రవేశపెడుతూ బడ్జెట్కి కావలసినటువంటి నిధుల్ని మీరు తెచ్చుకోలేక కేవలం అమరావతిలో మాత్రమే మీరు అభివృద్ధిని కాంక్షిస్తూ వెనుకబడిన ఉత్తరాంధ్ర, రాయలసీమ జిల్లాలను మీరు మరింత వెనుకబడేటువంటి విధంగా మీరు ఈ ప్రాంతాలకు బడ్జెట్లో నిధుల కేటాయింపు చేయట్లేదు కాబట్టి మీరు చెప్పిందే చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించేటువంటి ప్రాంతాలకు మీరు సాయం చేయట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారి గారిని అభిమానించేటువంటి మహిళలకు మీరు మోసమే చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించేటువంటి రైతులను మీరు ఇబ్బంది పెడతా ఉన్నారు. ప్రాజెక్టులకు ప్రాజెక్టులకు మీరు తిలోదకాలు ఇస్తూ ఉన్నారు, ప్రాజెక్టులను రద్దుపరుస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రెండు సంవత్సరాలు జమిలీ ఎన్నికలు వచ్చేలోపు మీరు ఇచ్చే పథకాల గురించి కానీ మీరు చేసే సాయం గురించి ఎవరు ఆలోచన చేయరు. ఈసారి ప్రజలు జగనన్న ప్రజలతో పొత్తు పెట్టుకుంటాడు, తప్పనిసరిగా మళ్ళీ ముఖ్యమంత్రి అయి మీ మీ యొక్క నిరంకుశ పాలనకు చరమగీతం పాడతాడని తెలియజేస్తున్నాం.